ఇప్పుడు మ్యాచ్ మేం గెలిచాం కాబట్టి మా తప్పుల్ని ఎవ్వరూ ఎత్తి చూపరు, లేదంటేనా ఈ పాటికే పరిస్థితి వేరేలా ఉండేది అన్నాడు లక్నో టీంపై ఒక వికెట్ తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ సాధించాక ఢిల్లీ కెప్టెన్ Axar Patel. ఈ విజయంపై అక్షర్ ఇంకా ఏమన్నాడంటే, మీరు ఇలాంటి మ్యాచ్లని అలవాటు చేసుకోండి, ఎందుకంటే నా డిసిషన్స్ కొంచెం అటు ఇటుగానే ఉంటాయి. ఇప్పుడు మేము మ్యాచ్ గెలిచాం కాబట్టి ఎవ్వరు ఏమీ అనరు. స్టబ్స్ కి ఎందుకు బౌలింగ్ ఇచ్చారు అని కూడా నన్ను ఇప్పుడు అడగరు. ఇక పవర్ ప్లేలోనే 4 వికెట్స్ కోల్పోయాక మ్యాచ్ గెలవడం అంత ఆషామాషీ కాదు. క్రికెట్లో సాధారణంగా ఇలా జరగదు. బట్ ప్రస్తుతం క్రికెట్ చాలా మారిపోయింది కాబట్టి ఒక్కరు క్రీజ్ లో ఉంటే చాలు. అలాగే ఒక బౌలర్ గా ఇదంతా ఒక మైండ్ గేమ్ అని నేను భావిస్తా. లక్నో టీం మెరుపు స్టార్ట్ ని అందుకుంది. మేం పవర్ ప్లేలోనే చాలా పరుగులు ఇచ్చేసాం, కానీ చివరి 7 ఓవర్స్ లో వాళ్ళని చాలా బాగా కట్టడి చేశాం. ప్లేయర్స్ చాలా కష్టపడి రన్స్ ఆపారు. మా స్ట్రెంత్ ఏంటో మాకు బాగా తెలుసు. ఇక ఇలాంటి హై ప్రెషర్ మ్యాచ్ లో కూడా అద్భుతంగా రాణించిన విప్రాజ్, అశుతోష్లకి క్రెడిట్ ఇవ్వాల్సిందే. వీరు ఇలాంటి పర్ఫార్మెన్సెస్ కొనసాగిస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది అన్నాడు Axar Patel. ఇది బాస్ Axar Patel interview. నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. ఇలా రోజు మ్యాచ్ తర్వాత జరిగే ఇంటర్వ్యూస్ ని తెలుగులో వినడానికి తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.